Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి నోటిఫికేషన్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఇక జాబ్ డీటెయిల్స్కి వెళ్తే బ్లింకిట్ వేర్ హౌస్లోని ఈ జాబ్ రిక్వైర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంటు హైదరాబాద్లోని కొంపల్లి, మేడ్చల్ లొకేషన్స్లో ఈ జాబ్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మనకు తెలిసిన వివరాలు వచ్చేసి హైదరాబాద్లోని కొంపల్లిలో అండ్ మేడ్చల్లో బ్లింకిట్ వేర్ హౌస్లో, మినీ వేర్ హౌస్లో ఉన్నాయి. ఇందులో మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే picking and packing, barcode scanning and stocking. పలు విభాగాల్లో ఈ మీకు సంబంధించి వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తీసుకుంటున్నారు. ఎక్స్పీరియన్స్ లేని లేని వారికి వాళ్ళకి ఎలా చేయాలి, వర్క్ ఎలా ఉంటుంది, దానికి ట్రైనింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది కంపెనీలోనే. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ జాబ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇందులో మెయిన్గా మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ముప్పై ముప్పై సంవత్సరాల వరకు Males అండ్ ఫీమేల్స్కి తీసుకోవడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ జాబ్ అనేది Spot joining ఉంటుందండి. అర్జెంట్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడ ఏ లొకేషన్ నుంచి రావడమైనా సరే A P and Telangana and other states ఎక్కడి నుంచి అయినా రావచ్చండి. ఎయిటీన్ ఇయర్స్ నుండి ముప్పై సంవత్సరాల లోపు తీసుకోవడం జరుగుతుంది. అమ్మాయిలకి, అబ్బాయిలకి, మ్యారేజ్ అండ్ వితౌట్ మ్యారేజ్ వాళ్ళకు కూడా తీసుకోవడం జరుగుతుంది, నో ప్రాబ్లం. ఇందులో ముఖ్యంగా ఈ కంపెనీలోనే free accommodation and food provide చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ నుంచి వచ్చే విద్యార్థులు ఉంటారు కదా, ఇప్పుడు ప్రజెంటు ఇంటర్మీడియట్ టెన్త్ కంప్లీట్ అయిన వారికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. degree వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి degree వాళ్ళకు కూడా రావచ్చు. ఈ హాలిడేస్లో బ్లింకిట్లో వర్క్ చేసి మీకు సాలరీ పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు కంపల్సరీ మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ మీకు ఇంక్లూడ్ ఉంటుంది. అలాగే ఫుడ్ కంపెనీ ఇస్తుంది కాబట్టి మీరు మంచి మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీకు జెన్యున్ జాబ్ అండి. ఇందులో ఎలాంటి ఫ్రాడ్ అనేది ఉండదు. మీరు చేయవలసిన జాబు అందులో వచ్చేసి picking, packing, barcode scanning and stacking అనేది ఉంటుంది. మీకు ఇందులో నైన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే వన్ అవర్ అనేది లంచ్ పీరియడ్ అనేది ఉంటుంది. లంచ్ పీరియడ్ కూడా మీకు వన్ అవర్ అనేది కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇందులో గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి. ఎక్కువగా గ్రాసరీ మన ఇంట్లో వాడుకునే గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి. దానికి సంబంధించి కస్టమర్ ఎవరైతే ఉంటారో అతను ఆన్లైన్లో బుక్ చేసుకుంటాడు గ్రాసరీ ఐటమ్స్. అందులో మీరు బుక్ చేసిన విధంగా మీరు ఈ పిక్ చేసి స్కాన్ చేసి ప్యాక్ చేయాలి. దాని ద్వారా వచ్చే డెలివరీ బాయ్స్ ఉంటారు. డెలివరీ బాయ్స్ వాళ్ళు వచ్చేసి మీకు డెలివరీ తీసుకెళ్తారు. అలాగే ఒకసారి మీ డీటెయిల్స్ చూసుకుంటే ఒకసారి బ్లింకిట్ రిక్రూట్మెంట్, బ్లింకిట్ జాబ్స్ అర్జెంట్గా తీసుకోవడం కాబట్టి job role picker and packer. Salary విషయానికి వస్తే పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ ఉంటాయి కాబట్టి మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు, పద్దెనిమిది సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వరకు. Free food accommodation ఉంటుంది అని చెప్పాను. అలాగే Qualification ఇంటర్మీడియట్, టెన్త్, degree పూర్తి చేసుకున్న వారికి సదవకాశం ఖచ్చితంగా చేసుకోవచ్చు. కొంపల్లి లొకేషన్ అండ్ మేడ్చల్ లొకేషన్లో ఉంటుందండి ఇది. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు హైదరాబాద్ వచ్చి ఉన్నవాళ్ళు, అలాగే హైదరాబాద్లో లేకుండా వేరే విలేజెస్లో, సిటీలో ఉన్నవారు కూడా కంపల్సరీ హైదరాబాద్కి వస్తా అనుకుంటే మీకు ఫుడ్ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చే ముందు ఎప్పుడు ఎవరైతే మీరు వస్తా జాబ్ చేస్తా అనుకునే వారికి మీరు వచ్చే ముందు తీసుకురావాల్సిన సర్టిఫికేట్స్ వచ్చేసి resume, Aadhaar card, PAN card, bank account, S S C memo. అలాగే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటుందండి. రిజిస్ట్రేషన్ ఉంటుంది, దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది మీరు హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ అవుతే వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఈ Spot joining హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఇందులో నో ప్రాబ్లం అండి. మీరు లేటు డిలే అవ్వడం ఏముండదు. ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ అయిన విత్ ఇన్ వన్ టూ అవర్స్లోనే మీరు వస్తా అనుకుంటే డైరెక్ట్ జాబ్ లొకేషన్కి వచ్చేసి అక్కడే జాయినింగ్ ఉంటుంది, అక్కడే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ కూడా పెద్ద ప్రాబ్లం ఏముండదు, సింపుల్గానే ఉంటుంది ఇంటర్వ్యూ. మీకు సెలెక్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఉంటుంది. మీరు చేయాలనుకునే వర్క్ ఏంటి, మీరు ఏం చేశారు ఇంతకుముందుకి, అలాగే మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, దాన్ని బట్టి మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భయపడాల్సిన అవసరం లేదు.
Males and females ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి. చాలామంది అమెజాన్ కోసం చూస్తున్నారు కాబట్టి అమెజాన్ ఇప్పట్లో రాదండి, టైం పడుతుంది. అమెజాన్ ఇంకొక one week two weeks time పట్టచ్చు. ఆ లోపు నేను వీడియో చేస్తాను. కానీ ప్రజెంట్ అయితే బ్లింకిట్ అనేది ఉంది. బ్లింకిట్లో కూడా మీకు ఎయిటీన్ థౌసండ్ సాలరీ వస్తుంది కాబట్టి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే బ్లింకిట్లో మీకు ఫుడ్ అకామిడేషన్ ఉంది. ఈ అకామిడేషన్ అనేది ఎక్కడ ఎక్కడ ఇవ్వరండి, అమెజాన్లో కూడా ఇవ్వరు. అమెజాన్లో ఏంటంటే ఎక్స్ట్రాలు ఓటీలు ఉంటాయి, అందులో టూ వీక్ ఆఫ్స్ ఉంటాయి, ఇందులో మాత్రం వన్ ఉంటుంది. దాన్ని బట్టి చూసుకుంటే మీకు ఇందులోనే బెటర్ అండి. ఇది బ్లింకిట్లోనే బెటర్, ఎందుకంటే ఫుడ్ అకామిడేషన్ ఇస్తుంది కాబట్టి ఇందులోనే బెటర్ అని చెప్పవచ్చు. ఖచ్చితంగా మీరు చేయాలనుకుంటే హైదరాబాదులో ఉన్న ప్రతి నిరుద్యోగికి ఈ అవకాశం మంచిగా ఉంటుంది కాబట్టి చేసుకోండి, ఉపయోగించుకోండి. ఇలాంటి జాబ్స్ కోసం మీరు చూస్తున్నారో దాన్ని బట్టి నేను వీడియోలు చేస్తాను. అలాగే నా దగ్గర నాకు వచ్చే ప్రతి జాబ్ అప్డేటు మీకు ఈ వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ వీడియోలు రావడం జరుగుతుంది. నేను ఖచ్చితంగా జెన్యూన్ జాబ్ మాత్రమే చేస్తానండి. ఇందులో ఎలాంటి ఫేక్ జాబ్స్ అనేవి ఉండవు. ఖచ్చితంగా జెన్యూన్ జాబ్స్ మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి జాబ్స్ కావాలి దానికి ఒకసారి అతనికి హెచ్ఆర్కి డీటెయిల్స్ పంపించి మీ Qualification తగ్గట్టు ఏమైనా జాబ్స్ కోసం చూస్తున్నారా దాన్ని కూడా అతను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు పికింగ్ ప్యాకింగ్ అని బీటెక్ వాళ్ళు ఉంటారు, ఎంటెక్ అండ్ ఎంబీఏ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళకు అర్హత బట్టి జాబ్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి హెచ్ఆర్ వాళ్ళకి అడిగితే అతను చెప్తాడు. అలాగే మీకు టెన్త్ వాళ్ళకి, ఇంటర్ ఇంటర్ వాళ్ళకి, degree వాళ్ళకి ఏదో ఒక జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ ఈ బ్లింకిట్లో వేసుకోండి, ప్రాబ్లం లేదు. బ్లింకిట్లో మంచి అవకాశం ఉంటుంది. degree వాళ్ళకు కూడా మంచి ప్రమోషన్లు కూడా ఉంటాయి. ఇందులో ప్రమోషన్లు వస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా సాలరీ అనేది ఖచ్చితంగా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. వర్క్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరు ఉంటారు. ఓకేనా? మీరు మన ఛానల్ని లైక్ చేయకపోతే, అలాగే వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you.